Hi all, welcome back to our channel. Nearly 1 month తర్వాత అయితే ఉగాది వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసా. చూసారు కదా, ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ లేచి మేము టిఫిన్ చేసేసి బ్రౌనీ గాడికి కూడా ఫుడ్ అయితే పెడుతున్నాము. అది నాన్ వెజ్ కాదని నెట్టుకుంటా మా దగ్గరికి అయితే తీసుకొచ్చేస్తుంది. పాలన్నం అయితే దాంట్లో పాలు మాత్రం తాగేసింది, అన్నం మాత్రం వద్దంట. మ్యాట్ వేసి అయితే కప్పేస్తుంది. ఇలా దానికి పెట్టిన ఫుడ్ నచ్చపోతే ఇంకా అలా వదిలేయమన్నా వదిలేదు, అది మనం తీసేదాకా అంతే చేస్తూ ఉంటుంది. ఇంకా స్కిప్ చేసేసాం, ఎలానో నాన్ వెజ్ తెస్తాం కదా తింటదిలే అని. తర్వాత అయితే బాత్ అయితే చేపిస్తున్నాం, ఫెస్టివల్ కదా అని. స్నానం అన్నా కూడా అస్సలు ఇష్టం ఉండదు. 2 చెంబులు పోసినాక మాత్రం హ్యాపీగా పోపించుకుంటుంది. ఇంకా దాన్ని అయితే అలా స్టైల్ చేసేసాం. మరి ఇంకా మనం ఫెస్టివల్ మూడ్లోకి వెళ్ళిపోయినట్లయితే ఉగాది అంటేనే మనకు గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదా. అదైతే మా స్టైల్లో మేము ఎలా కలుపుకున్నామో చూపిస్తా, చూసేయండి. తీపికి బెల్లం, కారంకి మిరియాల పౌడర్, ఉప్పు కోసం ఉప్పు, వగరు కోసం మామిడికాయ పిందె. మామిడికాయ వేస్తే వగరు రాదంట, సో పిండి వేసుకోవాలంట. చేదు కోసం అయితే వేపపూత, పులుపు కోసం అయితే చింతపండు. మేమైతే మా ఉగాది పచ్చడిని ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఈ ఉగాది పచ్చడిని కూడా చాలామంది చాలా వెరైటీస్గా చేస్తారు, అరటికాయ అలా వేసి. కానీ మన కల్చర్ ప్రకారం చేసుకునే విధానం అయితే ఇదే. మన సైడ్ అయితే చేసుకునే విధానం మారినా కూడా ఉగాది పచ్చడి అయితే కన్ఫామ్గా తింటారు, టీఎస్ అయినా ఏపీ వాళ్ళైనా. మామిడికాయ కూడా ముందు నుంచే యూస్ చేసుకుంటారు పచ్చళ్ళకు కానీ పప్పుల్లోకి కానీ అలా. కానీ మాకు ఇంకో కొత్త కల్చర్ తెలిసింది. ఒరిస్సా వాళ్ళైతే ఉగాది అయిపోయిన 15 డేస్ వరకు మామిడికాయ అస్సలు తినరు. అంత ముందు కూడా దేంట్లో యూజ్ చేసుకోరు. ఉగాది అయిపోయిన 15వ రోజు మాత్రం 3 కోళ్ళు అయితే బలిస్తారంట. దేవుడికి ఒకటి, ఇంట్లో ఒకటి, బయట ఒకటి. బలించిన తర్వాత వాళ్ళ పూజలన్నీ అయిపోయినాక ఆ తర్వాత నుంచి మామిడికాయని ఇంట్లోకి తీసుకెళ్ళటం కానీ యూజ్ చేసుకోవటం కానీ చేస్తారంట. ఇదైతే నాకు చాలా కొత్తగా అనిపించింది, అందుకే మీతో అయితే షేర్ చేసా. ఇలా మీకు ఏమన్నా తెలిస్తే కూడా మాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. ఈసారి అయితే మేము మొత్తం ప్రిపేర్ చేసి అక్కడ పెడితే నానే దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టారు. ఎర్లీ మార్నింగే లేచి తెలిసిన వాళ్ళది షాప్ ఓపెనింగ్ ఉందంటే ఇంకా అక్కడికి వెళ్ళేసి పూజ టయానికి ఇంట్లోనే ఉన్నారు. సో ఈసారి అయితే కొబ్బరికాయ కొట్టించి దీపారాధన అయితే నాన్నతో చేపించేసాము, అవైలబుల్గా ఉన్నారు కదా టైంకి అని. మా అమ్మ అయితే ఎప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్లుగా పెద్ద పటాలు పెట్టి చేసుకునేది పూజ. ఈసారి కొత్త సంవత్సరం కొత్త పటం అన్నట్టుగా కొత్త పటం కదా అని అక్కడ పెట్టింది. అది కాక అన్ని దేవుళ్ళు ఉన్నారు కదా ఆ పటంలో అన్నట్టు. పటమేమో చాలా చిన్నగా కనిపిస్తుంది. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయినాక మేము చేసిన ప్రసాదాన్ని ఇలా అయితే పెట్టేశాము. మా నాయనమ్మ తాతయ్యకి ఇచ్చొచ్చాము, అలానే అంకుల్కి తమ్ముడికి కూడా ఇచ్చాము. వీళ్ళెవరా అని డౌట్ రావచ్చు, మేము క్రియేట్ చేసుకున్న ఫ్యామిలీలో ఫ్యామిలీ మెంబర్స్. అక్కడున్న blue shirt boy Orissa boy, వాడే మనకు ఆ కల్చర్ చెప్పింది. ఇంకా అలా ఇచ్చేసి మేము కూడా పైకి వస్తే అమ్మ నాకు నాన్నకు కూడా పాయసం పెట్టించింది. ఇంకా అలా మేము కూడా తింటా అమ్మ అయితే కుక్ చేస్తుంది కదా అని అలా ఒక చిన్న క్లిప్ అయితే క్యాప్చర్ చేసా.
నార్మల్ డేస్ కన్నా మదర్స్కి ఫెస్టివల్ డేసే ఇంకొంచెం ఎక్స్ట్రా వర్క్ యాడ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అమ్మ నాన్ వెజ్ కుక్ చేస్తా మధ్యలో ఆకలేస్తుందని పొంగల్ తినడానికి వచ్చింది. నానైతే ఇక్కడ రీల్స్ చూసుకుంటా ఉన్నారు. ఇంక ఇప్పుడైతే ఉప్పు కారం సరిపోయిందా లేదా అని అయితే టేస్ట్ చెక్ చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇలా వీడియోస్ క్యాప్చర్ చేస్తూ ఉన్నా వీలైనంత వరకు. ఇంకా ఆ రోజు మా స్పెషల్స్ వచ్చేసి mutton gravy, chicken fry, white rice, sambar, ఇంకా నాన్ వెజ్ కూడా నాయనమ్మకి ఇచ్చి రావటానికి వెళ్ళా. ఇంక ఇవైతే నాన్న అంకుల్ వాళ్ళ కోసం అండ్ బుడ్డోడి కోసం అయితే తీసుకున్నారు, ఫెస్టివల్ కదా అని. మార్నింగ్ నుంచి అయితే ఈ అంకుల్ లేరు, ఫెస్టివల్ కదా అని అంకుల్ కూడా చర్చికి వెళ్ళి ఇప్పుడే వచ్చారంట. ఇంకా అంకుల్కి కూడా ప్రసాదం అయితే ఇచ్చేసాము. ఈవినింగ్ 4 to 4:30 అంటే చాయ్ లవర్స్ అందరికీ చాయ్ టైం కాబట్టి మేమైతే అలానే టీ పెట్టేసుకొని తాగేస్తున్నాం. మా ఫ్యామిలీ కూడా చాయ్ లవర్స్. చాలా షూట్ చేద్దాం అనుకుని మర్చిపోయా, డే వ్లాగ్ అనుకున్నా కానీ అస్సలు అవ్వలేదు. మార్నింగ్ ఎలానో పూజ హడావుడిలో కొన్ని క్లిప్స్ క్యాప్చర్ చేయలేకపోయా, ఈవినింగ్ ఏమో మర్చిపోయి ఆడుకున్నా. మా అమ్మ మాత్రం నన్ను టీ పెట్టమంటే నేనైతే మరిగేటప్పుడు ఇలా లోలో హైలో పెట్టి మంటని ఇలా ఆడుకుంటా కాసేపు. అందరైతే స్పూన్ వేసి తిప్పడం ఊదటం చేస్తే నేనైతే ఇలా టైం స్పెండ్ చేస్తా. ఇంకా అమ్మ వచ్చి అయితే టీ అయితే పోసేశారు. నేను అమ్మ తాగి కిందకైతే అంకుల్ వాళ్ళకి నాన్నకి తీసుకెళ్ళాము. కానీ ఆ క్లిప్స్ ఏం షూట్ చేయలే. నాన్నైతే మ్యాచ్ చూస్తున్నారు. మేము డైలీ ఇలా కొంచెం సేపు టైం పాస్ కానీ బయట కూర్చొని టైం స్పెండ్ చేస్తాము. That's it for today vlog. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe for more. Bye bye.